Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి kakarakaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ అండ్ తక్కువ ప్రాసెస్లో చేసేయచ్చు. అండ్ నేను చెప్పిన మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఈ రెసిపీ వచ్చేసి at least five to six days store చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ kakarakaya chutney ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని two to three tablespoon of oil వేసాక వన్ కప్ ఆఫ్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ ఆఫ్ ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర కాడల్ని వేసుకోవాలి. Next one to two onions ఇలా పీల్ తీసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ ఆఫ్ నువ్వులు వేసుకోవాలి. నెక్స్ట్ లెమన్ సైజ్ అంత చింతపండును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాక కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఇంకాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక లోపల ఉన్న సీడ్స్ తీసేసి కాకరకాయల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కాకరకాయలు ఆయిల్లో త్వరగా ఫ్రై అవ్వాలంటే half tablespoon of salt వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం కాకరకాయల్ని ఎంత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అసలు kakarakaya అనేది చేదే ఉండదు. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు, ఆనియన్స్ వీటన్నింటినీ పేస్ట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అదే జార్లోకి ఫైవ్ టు సిక్స్ ఎల్లిపాయల్ని వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టేసి పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనకి పేస్ట్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ మనం మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను two to three tablespoon of mirchi powder add చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ముందుగా సోక్ చేసుకున్న చింతపండు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు జార్పై మూత పెట్టేసి ఒకసారి పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి పేస్ట్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న kakarakaya ముక్కలకి ఈ పేస్ట్ని అప్లై చేసేయాలి. చూడండి, మేము ఇక్కడ చూపించిన విధంగా kakarakaya ముక్కల లోపల ఈ పేస్ట్ని మనం అప్లై చేసేసుకోవాలి. ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకున్న kakarakaya ముక్కలన్నింటికి అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టూ టు త్రీ ఎండుమిర్చీస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కాస్త మెంతాకును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా పేస్ట్ చేసి అప్లై చేసుకున్న kakarakaya ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక two to five minutes medium flame పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. Next half tablespoon of పసుపు వేసుకోవాలి. Next half tablespoon of అల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి.
Next two to three tablespoon of curd వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా kakarakaya ముక్కలకి అప్లై చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని మనం ఇలా kakarakaya ముక్కల పైన వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త కొత్తిమీర కాడల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన kakarakaya pachadi రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే kakarakaya chutney రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. kakarakaya కర్రీ చేదుంటుందని చాలామంది ఇష్టంగా తినకుండా ఉంటారు. మరి వాళ్ళ కోసం ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసేయండి. kakarakayani మనం ఎంత ఎక్కువగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే kakarakaya చేదు అనేది ఉండకుండా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.